నియోజకవర్గ కేంద్రమైన సత్యవేడులో బుధవారం నుంచి మొదలయ్యే గంగమ్మ జాతరకు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని పుత్తూరు డీఎస్పీ శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశంలో పేర్కొన్నారు. బుధవారం రాత్రి అమ్మవారిని ఊరేగింపు కార్యక్రమాలు కూడా కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వివరించారు. ప్రధాన రోడ్లలో గాంధీ రోడ్డు, నేతాజీ రోడ్డు, కొల్లాపూర్ వీధి, గంగమ్మ మిట్ట వీధుల్లో నిరంతరం పోలీసుల పర్యవేక్షణ ఉంటుందన్నారు. సత్యవేడు సరిహద్దు ప్రాంతాల్లో కూడా ప్రత్యేక తనిఖీ కేంద్రం ఏర్పాటు చేసి ఆ తర్వాతే వాహనాలను పట్టణంలోకి అనుమతించడం జరుగుతుందన్నారు. అమ్మవారిని కొలువు చేసే ప్రాంతమైన గంగమిట్ట వద్ద కూడా భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారిని దర్శించుకోవడానికి చర్యలు తీసుకోవడం జరిగిందని అన్నారు.
సత్యవేడులో ఈరోజు రేపు గంగ జాతర జరగటం, చదవాలమ్మ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగటం చాలా శుభం. దాని సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలకు అదేవిధంగా భక్తులకు సౌకర్యార్థం పోలీస్ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా టౌన్లోకి ఎలాంటి భారీ వాహనాలు కానీ ఇతర ట్రాఫిక్ కానీ రాకుండా ట్రాఫిక్ డైవర్షన్ పెట్టడం జరిగింది. ఊతుకోట వైపు నుంచి, మాదరపాక వైపు నుంచి, సీసీటీ వైపు నుంచి ట్రాఫిక్ని కూడా వాటన్నిటిని కూడా దారి మళ్లించడం జరిగింది. దారి మళ్లించడం అంటే శ్రీసిటీ వరదాయపాలెం నుంచి ట్రాఫిక్ని శ్రీకాళహస్తి బస్ స్టాండ్ నుంచి టువర్డ్స్ ఊతుకోట వైపు డైవర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మాదరపాక నుంచి ట్రాఫిక్ని ఎస్సీ కాలనీ మీదుగా వైఎస్ఆర్ స్టాచ్యూ మీదుగా ఊతుకోట వైపు అటు డైవర్ట్ చేయడం జరిగింది. గంగమిట్ట వైపు ఎలాంటి వెహికల్స్ కూడా అలో చేయబడవు. ఒకవేళ పొరపాటున ఏదన్నా టూ వీలర్స్ కానీ కార్లు కానీ వస్తే పలపు స్ట్రీట్ మీదుగా ఎస్సీ కాలనీ మీదుగా రావచ్చు. ఆ విధంగా తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఊతుకోట వచ్చే భారీ వాహనాలని సత్యవేడు వైపు రాకుండా ఊతుకోట పోలీస్ సహకారంతో టువర్డ్స్ పెరిగిపాలెం వైపు డైవర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ బందోబస్తు సందర్భంగా 3 సిఐలు, 9 మంది ఎస్ఐలు, అదేవిధంగా సుమారు 100 మంది సిబ్బందితో బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు ఈ ట్రాఫిక్ డైవర్షన్తో పాటుగా రాత్రిపూట అమ్మవారు గ్రామోత్సవం ఉంది. ఈ గ్రామోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, అదేవిధంగా రేపటి దినం ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అమ్మవారి దర్శనం ఉంటుంది. భక్తులు మొక్కులు చెల్లించుకునే కార్యక్రమం ఉంటుంది. దానికి కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా క్యూ మెయింటెనెన్స్ కోసం, అదేవిధంగా ప్రజల సౌకర్యాల కోసం బందోబస్తు ఏర్పాట్లు చేసి క్యూ లైన్ను ప్రాపర్గా మెయింటైన్ చేసే విధంగా మా స్టాఫ్కి, ఎస్ఐలకు, సిఐలు అందరూ కూడా తగు సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులు ఎలాంటి గొడవలు పడకుండా భక్తి శ్రద్ధలతో పోలీసు వారికి సహకరించి ఈ కార్యక్రమాన్ని, గంగ జాతరని విజయవంతంగా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మాకు ఈ పోలీసు సిబ్బందికి అందరు కూడా సూచనలు చేయడం ఏంది, ఎవరైతే తాగి భక్తుల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు కానీ, లేకపోతే అరాచకం సృష్టించేవాళ్ళు కానీ, ఈవిటీజింగ్ పాల్పడినా, లేకపోతే ఇంకేదన్నా గొడవలు సృష్టించే కార్యక్రమం ఏదైనా ఉంటే మాత్రం గట్టి కఠినంగా చర్య తీసుకోబడుతుంది. మాకు బయట నుంచి మాకు అదనం కోర్సు కూడా వచ్చింది, శ్రీకాళహస్తి నుంచి, గూడూరు నుంచి, అదేవిధంగా స్పెషల్ కోర్సు మనకి జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి కూడా special force, AR force, STF force కూడా మనకి నైట్కి రావడం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఉపేక్షించేది లేదు. ఎవరన్నా అరాచకాలు సృష్టించినా, లేకపోతే ఏదైనా గొడవలు సృష్టించినా కఠినంగా శిక్షించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో ఐపీసీ సెక్షన్ కింద వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉందని చెప్పేసి అందరినీ హెచ్చరించడం జరుగుతూ ఉంది.